రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి నిధుల విడుదలలో జరుగుతున్న జాప్యాన్ని ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్లో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. ఆరోగ్యశ్రీ ప్రారంభం నాటి ధరలనే నేటికి వర్తింపజేస్తుండటంతో చికిత్సలు అందించడం కష్టతరమవుతోందని వారు వెల్లడించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరోగ్యశ్రీ పథకంకు సంబంధించిన చికిత్సలకు నిధుల విడుదలలో జరుగుతున్న జాప్యం ఈ పథకం కింద వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్లో తీవ్ర ఇబ్బందికరంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెండు వేల ఏడులో పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా రాష్ట్రంలోని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపచేసింది. ఈ పథకం కింద ఎంపిక చేసిన చికిత్సలకు సంబంధించి ప్రభుత్వం ఆయా హాస్పిటల్కు నిధులను విడుదల చేస్తూ వచ్చింది. మొదట్లో ఈ పథకం కింద ఆయా హాస్పిటల్స్లో నిధులు పుష్కలంగా విడుదల చేయటంతో మరిన్ని హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్య సేవలు అందించేందుకు ముందుకు వచ్చాయి. అయితే ఇటీవలి కాలంలో ఆరోగ్యశ్రీ పథకం కింద జరిగిన చికిత్సలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులను విడుదల చేయటంలో చేస్తున్న జాప్యం హాస్పిటల్ యాజమాన్యాలకు మోయలేని భారంగా మారుతోంది. రెండు వేల ఏడులోని రెంట్లనే ఆరోగ్యశ్రీకి చికిత్సలకు వర్తింప చేస్తూ ఉండటంతో చికిత్సలు చేయటానికి చాలా హాస్పిటల్స్లో ఇబ్బందులు గురవుతున్నాయి. దీనికి తోడు పెరిగిన విద్యుత్ ఛార్జీలు, హాస్పిటల్స్లో ఏర్పాటు చేసిన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వైద్య సేవల ధరలు గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా వరకు పెరిగిపోయాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా ఆరోగ్యశ్రీ చికిత్సలకు ప్రభుత్వం నిధులను విడుదల చేయటం లేదని ఆయా హాస్పిటల్స్ వర్గాలు అంటున్నాయి. దీనికి తోడు ఆరోగ్యశ్రీపై ప్రచారం విస్తృతంగా జరగటంతో దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో అన్ని హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ కిందనే చికిత్సలు చేస్తూ వస్తున్నారు. హాస్పిటల్స్లో పేషెంట్ల రద్దీ రోజురోజుకు పెరిగిపోతోంది. దీనికి తోడు పెరిగిన వైద్య చికిత్సల ఖర్చు హాస్పిటల్ యాజమాన్యాలకు మోయలేని భారంగా మారుతోంది. ఆరోగ్యశ్రీ పథకం కింద పేషెంట్లకు చికిత్సలు చేస్తున్నప్పటికీ దానికి తగ్గట్లుగా నిధులను ప్రభుత్వం విడుదల చేయటం లేదని ప్రచారం జరుగుతోంది. ఆరోగ్యశ్రీ చికిత్సలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అడపాదడపా నిధులను విడుదల చేస్తున్న నేపథ్యంలో వాటిని భరించటం కష్టతరమై హాస్పిటల్ యాజమాన్యాలు ఇబ్బందులకు గురవుతున్నాయి. చివరకు హాస్పిటల్స్కు సంబంధించి విద్యుత్ బిల్లులు చెల్లించే పనిచేసే సిబ్బందికి జీతాలు ఇస్తే చాలు అన్న స్థాయికి హాస్పిటల్ నిర్వహణ తయారైంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మారిన పరిస్థితులకు అనుగుణంగా, పెరిగిన ధరలకు అనుగుణంగా ఆరోగ్యశ్రీ చికిత్సలకు సంబంధించి ఇండెక్స్ ఛార్జీలను పెంచాలని హాస్పిటళ్ల యాజమాన్యాలు కోరుతున్నాయి. అప్పుడే ఆరోగ్యశ్రీ పథకం కింద రోగులకు మెరుగైన చికిత్సలు అందించేందుకు సాధ్యమవుతుంది అని అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతిష్టాత్మక పథకాల్లో ఒకటైన ఆరోగ్యశ్రీ అమలుకు సంబంధించి నిధులు విడుదలలో జరుగుతున్న జాప్యం ఈ పథకానికి ఇబ్బందిగా మారుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఇకనైనా పూర్తి స్థాయిలో నిధులను విడుదల చేయడంతో పాటు నూతన ధరలను అమలు చేయాలని ఆశిద్దాం.